తర్వాత తొమ్మిదోది అంధకోపం. కొంచెం చిన్న విషయమే ఇది, కానీ మనం జాగ్రత్త పడాలి. వృధాగా ఏ జీవిని చంపొద్దు. నల్లులు, చీమలు, దోమలు, పాములు సహా చెబుతాడు ఈ పట్టికలో పురాణాల్లో. వృధాగా చంపొద్దు. నిన్ను కుట్టింది చంపు అంతే, ఆ అధికారమే మనకుంది. దోమలను ఎప్పుడు మనం చంపాలనుకుంటే దోమలు రాకుండానే నివారణ పెట్టుకోవాలి. కుట్టింది అనుకోకుండానే దెబ్బేస్తాం, అంతేగాని ఇంకా పుణ్యపాపాలు దీనికి ఏం పాపమో గరుడికి బాటి వారిని అడుగుతూ అంతవరకు దోమ కొట్టకుండా ఉంటుందా? కుట్టిందో దెబ్బ వేసే దాని కర్మ. కొట్టకుండా ఉండాలంటే వచ్చే ముందే ఇంట్లో ఆలౌట్ పెట్టుకో, పడుకునే ముందు 2 గంటలు గంట సేపు పెట్టి తర్వాత ఒక అరగంట సేపు వదిలే. చాలామంది అజ్ఞానం తెలియక ఆలౌట్ అలా ఉండగానే పడుకుంటారు, దాన్ని తొందరగా చంపుతుంది, మనం కొంచెం ఆలస్యంగా చంపుతుంది, అంతే తేడా. అది పీల్చకూడదు. ఆలౌట్ లాంటిది పెట్టాము అంటే ఓ 2 గంటలు అలా వదిలేసి తర్వాత తలుపు తీసేయాలి, ఓ గంట సేపు తీసేయాలి, ఆ గాలి అంతా బయటికి పోవాలి. అప్పటికి ఉన్న దోమలేవో పోతా, నువ్వు పడుకో. ఎందుకంటే తెల్లవారులు అలా ఉంచేస్తారు కొంతమంది, అసలు తీరు అసలు 24 గంటలు చాలా ప్రమాదం అది. అందులో పసిపిల్లలు ఉంటే మరీ ప్రమాదం. ఈ వృధాహింస నల్లుల్ని కానీ, చీమల్ని కానీ, దోమల్ని కానీ, చివరికి పాముల్ని కానీ, పాము అయినా సరే మనకి భయం అవుతుంది, భయం అవగానే చంపేయకూడదు, మనమే తప్పించుకోవాలి. అది మన వెంటాడి వేటాడేదో పగబట్టినట్టుగా కాలు పట్టుకుంటే అప్పుడు చంపొచ్చు, అది వేరే విషయం, దాని కర్మ. కానీ అదేదో పక్క నుంచి ఆ సందులోంచి పోతుంటే మనం పనిగట్టుకుని వెళ్ళి చంపకూడదు. అందుకని పామును చంపడం దోషమని పల్లెటూళ్ళలో ప్రజలు అంటారు కూడా, వాళ్ళు చంపరు, చంపితే గుడి కడతారు మళ్ళీ. ఈ పల్లెటూళ్ళలో ఈ నమ్మకాలు ఎందుకునంటే జీవహింస జరగకుండా ఉండాలి. అంధకోపం. తర్వాత వైతరణి, ప్రత్యేకించి జీవహింసే చేయొద్దు, అందులో గోవధ అసలే చేయొద్దు. గోవధ చేస్తే పాపం ఎలా కూడా ఇందాక చెప్పేమే, చీము, రక్తం, వెంట్రుకలు, గోళ్లు వ్యాపించినటువంటి వైతరణి నదిలో మునగానాం తేలానాం, మునగానాం తేలానాం, అదే లెక్క. అదే 10వ నరకం ఖచ్చితంగా. తర్వాత 11వది పూయోదం అంటే.